కార్ మీద ఎవరి కళ్ళు పడ్డాయో, ఎంత పెద్ద బొక్క పడ్డది. బా చూస్తేనే పానం అంతా తలుక్కుపోతుంది. కొత్త కారు
ఎవరి కళ్ళు పడడం ఏం లే, ఇక నాకు డ్రైవింగ్ రావు రాలేదని అనుకోవచ్చు కదా.
అట్లా ఎందుకు అనుకుంటాం చెప్పు? అంతగానం నడిపినావు బయట, ఇంటికి వచ్చినాకనే అయ్యిందంటే కళ్ళు పడుతూనే అయితే అట్లా.
అంటే ఇక మా లయ బాధ అదన్నమాట. అసలు ఏమైందంటే షోరూంలోకి వెళ్ళి తీసుకొచ్చింది అండ్ అదే విధంగా నెక్స్ట్ డే పూజకు పోయినాము. షోరూంలోకి వెళ్ళి వచ్చేటప్పుడు ఐదు మందిని కూర్చొని ఇంటి దాకా అంతా సేఫ్గా వచ్చినాము. అండ్ నెక్స్ట్ డే పూజ చేసుకొని వచ్చినాము. పూజ చేసుకొని ఇంటికి వచ్చి బయట పెట్టినాం. బయట ఎందుకులే కొంచెం సేఫ్గా ఉంటుంది లోపల పెడదామని స్ట్రేట్గా పెట్టకుండా నేనేం చేసిన అంటే ఆ లోపల మంచిగా సేఫ్ ప్లేస్లో పెడదాం అనేసి పిల్లర్ మధ్యలో పెడదాం అనేసి అనుకున్నా. రెండు పిల్లల మధ్యలో కొంచెం మలిపే టైంలో పిల్లర్కి దాకింది. ఇగో చూడండి, ఈ ఎగ్జాక్ట్ డోర్ దగ్గర కొంచెం.
అయినా నీది కూడా తప్పు ఉంది. ఎట్లా అంటే ఫస్ట్ బయట పార్కింగ్ చేసిండు, నన్ను పైకి పొమ్మని చెప్పిండు. అయినా ఇంకో వస్తలేడని ఫోన్ చేస్తే ఏం వస్తున్నా అని చెప్పి పైకి వచ్చిండు. ముఖమంతా ఇట్లా పెట్టుకొని నన్ను లోపలికి తీసుకుపోయి ఒక్కడు చెప్తానని తిట్టకు అని ఫుల్ టెన్షన్ అవుతుంది. ఏంది చెప్పు అంటే కార్కి ఇట్లా Damage చేసినా అని అన్నాడు. సరే పోనీ అని.
అంటే నా టెన్షన్ ఏంటంటే నీది కూడా తప్పేలా. ఎందుకు తెలుసా, నేను సెకండ్ హ్యాండ్ కార్ తీసుకుందామన్నా, నువ్వే షోరూమ్కి వెళ్ళి కార్ తీసుకున్నావు, ఇట్లాంటి కథలు పడతాయి తెలుసా.
అరే
ముందే డ్రైవింగ్ లా అయినా కూడా నాకు జస్ట్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది అనుకున్నారు, జస్ట్ సెవెన్ డేస్ మాత్రమే. ఆ సెవెన్ డేస్లో ఇంత పర్ఫెక్ట్గా నడిపిస్తున్నా, అయినా కూడా పడ్డది. సో ఇది మా తప్పే అనుకోవాలి. ఇక ఆడల విషయం తెలిసిందే కదా, అట్లా ఫీల్ అవుతుంటది.
నేను అసలు నమ్మను కానీ దిష్టి అది అని కానీ ఎందుకో అసలు ఈ కార్ కొనడానికి మేము ఎంత తిప్పలు పడ్డామో మాకు తెలుసు.
అంటే కొంతమంది కూడా కామెంట్లు మెసేజ్లు పెట్టిర్లేండి.
అది నెక్స్ట్ డేనే అయ్యేసరికి అస్సలు తీసుకోలేకపోతున్నా.
సో ఇప్పుడు వీడియో కూడా తీస్తున్నాం ఎందుకంటే నాకు తెలిసిన బ్రదర్ ఖైరతాబాద్ నుంచి అయితే కార్ డెంటింగ్ చేస్తుండంట. ఆయన అప్రోచ్ అయ్యండి మమ్మల్ని, మంచిగా షోరూమ్ నుంచి ఎట్లా తీసుకొచ్చినాం అట్లా చేసిస్తామని చెప్తూ హోమ్ సర్వీసెస్ ఉంటాయంట. సో బ్రదర్ వచ్చి దీన్ని ఎట్లా రిపేర్ చేస్తాడో ఏందనేసి ప్రతి ఒక్కటి చూపిస్తా. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇప్పుడు చూడండి ఎట్లా అయిపోయింది ఇది డీటెయిల్గా.
ఇక్కడనే కాదు ఫ్రంట్ లో కూడా Damage అయింది.
ఇది ఒక్కటి
అసలు ఇది ఓపెన్ అవుతలేదు, లోపలికి వెళ్ళిపోయింది. ఇగో ఇక్కడ అక్కడ సైడ్ బయటకు ఉంటది, ఇక్కడ తలగడం వల్ల ఇది లోపలికి వెళ్ళిపోయింది.
లోపలికి వెళ్ళిపోయింది. ఇక్కడ కొంచెం ముందరికి కొంచెం గీసుకొని పోయింది, ఇక కనిపిస్తుంది ఇది. సో డోర్ యాక్చువల్లీ డోర్ ఇట్లా ఉండాలి, ఇట్లా ఇట్లా వచ్చినారు రావాలి. సో అది రాలేదన్నమాట. సో ఇది ఆ బ్రదర్ వచ్చిన తర్వాత ఎట్లా చేస్తాడో మీకు చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వస్తుండా?
ఆ భయ్యా ఆ అందరా ఆओ ఇద్దరు ఇచ్చే
వచ్చిండా? రమ్మని రమ్మని రమ్మని. ఈయన.
లాస్ట్ పనే చూడు. ఫైనల్ గా అయితే వచ్చేసిండు అన్న.
సో హైలైట్ విషయం ఏంటంటే అసలు ఆ కార్కి దాకిందాడే నా గుండె అయితే దడలు దడలు అయిపోయింది అనమాట.
మస్తు టెన్షన్ పడ్డాడు, తిండి కూడా పోతలేను.
టెన్షన్ పడ్డా అసలు లయక్ చెప్పాలా వద్దా అనేది భయం అయింది. అసలు టూ డేస్ దాకా సరిగా నిద్ర కూడా పట్టలేదు. సో ఫైనల్లీ బ్రో అయితే వచ్చిండు. బ్రో లా लिया सामान पूरा ला लिया ब्रो?
స్టార్ట్ కర్ దో.
ये ऐसा हो गया देखो, करते अच्छा अच्छा हो जाता।
जाता पूरा अच्छा हो जाता।
शोरूम में कैसा है ऐसा हो जाना।
शोरूम में जाता
నయా కార్ భయ్యా తోడా దేఖ్ కే కరో నా ప్లీజ్.
सेम हो जाता है बिल्कुल, जैसा शोरूम में बनता है वैसा बना के देता हूँ।
ऐसा बना है असल कार लाके वन वीक भी नहीं हुआ, ऐसा हो गए।
परफेक्ट
तो अच्छा बनो, आपके काम क्या कर रहे पूरा वीडियो में अच्छा दिखाते।
पूरा हो जाता वैसे ही जैसा पहले। हाँ अच्छा दिखता
आप ये काम तो अच्छा करे तो और बहुत जने आते। होम सर्विस है ना?
Home
Home service
home service, home service అన్నమాట.
service ఇప్పుడు home service కి వచ్చిండు.
पूरा सामान ला लेते भाई यहाँ पर।
पूरा सामान ला लेता
ఫస్ట్ మేమే వస్తాం అనుకున్నాం, అంటే మాకు తెలియదు, కారే తీసుకోవాలనుకున్నాము. ఉండి హోమ్ సర్వీస్ ఉందంటే సరేలే రాండి అని చెప్పినాను. మా ఇంటి దగ్గరనే ఉంటాడు ఇక అన్న.
అంటే మీ అంటేనే మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జర పక్క జర ఆయన పనికి డిస్టర్బ్ చేయొద్దు.
అదే
కర్లో భాయ్ ఆప్కే కామ్ ఆప్ కర్లో.
अच्छा बोलो भैया कुछ भी है तो
कॉलेज।
पूरा Damage कर दिया ना उन्होंने।
हाँ पूरा Damage कर दिया।
విన్నావా? కొత్త కారు మనసు ఎట్లా అనిపిస్తుంది.
నేను అందుకే అన్న సెకండ్ హ్యాండ్కి వెళ్దామని. నువ్వే
సెకండ్ హ్యాండ్ ఇగో ఎంత కష్టపడి కారు కొంటున్నాము, అన్ని పైసలు పెట్టి సెకండ్ హ్యాండ్ కార్ కొనే బదులు కొత్త కారు కొందాంలే అన్నట్టు ఇంకా కొత్త కార్కి అయితే వచ్చినాము. కానీ మస్తు అదనిపించింది.
ఆ ఇట్లకెళ్ళి చూపిస్తాం ఆయన పని.
పడుతుంది భయ్యా.
हाँ पूरा खोल के अंदर से मार के
చూసినావా, కొత్త కారు వారం రోజులు కూడా కాలేదు, అప్పుడే ఓపెన్ చేపిస్తున్నాం.
స్టార్ట్.
पूरा खोल के पूरा डोर जैसा पहले था वैसा बन जाता।
ఓకే కోళ్ళు.
ठीक है खोल दो, अच्छा खोल दो भैया, नया कार है ప్లీజ్.
అమ్మయ్య ఫైనల్ అయితే మనోడు మిల్లమిల్ల జాగ్రత్తగా తీసిండు. కొత్త బండి కదా, లోపలికి వెళ్ళి కరెక్ట్ అండి.
ఎన్ని పెట్టినావు బాబు, ఒక ఇంతగానమా? ఓడైనా కొంచెం తొలగిస్తారు కానీ గీ నుంచి ఈడు వరకు మొత్తం లొట్ట పెట్టినావు, గీతలు పెట్టినావు.
ఇక అయిపోతుంది అప్పుడప్పుడు. ఇంకా పెద్దది చేయకుండా నా ఫ్యామిలీని, పిల్లల్ని, మిమ్మల్ని అందరినీ తీసుకుపోయినా అలాంటిది
ఇవన్నీ నేను నీకు చెప్పిన, టూ డేస్ నిద్ర పోకపోతే నేను చెప్పిన ఏం కాదు పోనీ చిన్నదే కాదు చెప్పిస్తామని ఆయనకు చెప్పినా. కానీ నేను నేను మస్తు ఫీల్ అయినా. హైలైట్ ఏంటంటే చాలా మంది ఫోన్లు చేసి విష్ చేస్తున్నారు. అప్పుడు తీసుకేస్తున్నా నీ అమ్మ ఎంత కొత్త కారు, ఎంత మంది హ్యాపీగా విష్ చేస్తుంటే నేను చెప్పలేకపోతున్నా.
ఇంకా బాగా అనిపిస్తుంది అసలు మాకు ఇట్లా అయిందంటే.
నేను ఎవ్వరికి చెప్పలే ఇట్లా అయ్యిందని. ఇట్లా ఎట్లనో అనిపించింది నాకైతే.
ఈయన సుత్తలవి తీసుకుంటుండే, ఏం చేస్తున్నా నాకు భయం అవుతుంది.
నా కార్ తీసుకునే వరకు తెలియదు కార్ని ఎంత సున్నితంగా చూసుకుంటారని.
నేను ఇట్లాంటివి అయితాయనే తెలుసు, ఎందుకంటే చాలా మంది చెప్పారు ఫస్ట్ తీసుకున్న తర్వాత నెల రెండు నెలలు కాదు సంవత్సరం దాకా ఒక సెకండ్ హ్యాండ్ కార్ తీసుకుని మంచిగా పర్ఫెక్ట్ అయినాక కొత్తది తీసుకోవాలని. మళ్ళీ అయ్యా వినదు, కొత్తదే కావాలి కొత్తదే కావాలని. ఇప్పుడు ఏమో చూడు, నాకైతే రెండు రోజులు నిద్ర పట్టలేదు అసలు.
నాకేం తెలుసు కారు చిన్న పిల్ల కన్నా సెన్సిటివ్ అని చిన్న గీత పడితేనే ప్రాణం పోయినట్టు ఉంటదని కొంతమందిని చూసి అర్థమవుతుంది.
ఇప్పుడు మాకు అర్థమవుతుంది. సుత్త తీసుకొని కొడుతుండే
ఏమో మళ్ళా గీత పడిస్తావా ఏంది
ఏమనని
భయ్యా? ఇద్దరే డొక్క దేకో, ఇద్దరు ఇద్దరే డొక్క డొక్కే అందరు చిలక.
అది తెలుగు హిందీ అన్ని మాట్లాడకు, ఏదో ఒకటి చెప్పు ఆయన.
నాకు ఇందులో డొక్క అంటే తెలియదు, అదే సొట్ట సొట్ట అంటే తెలియదు నాకు, అందుకోసమే డొక్క అంటారు.
ఆయనకు దమ్ దమ్ చేస్తున్నాం, ఆయన దమ్ దమ్ చేస్తున్నాం. ఆయన మనుషులు అనుకోవచ్చు ఏంద్రా వీళ్ళు లొల్లి మీరు, నేను ఇటువంటివి మస్తు చూసినా కానీ మీలాంటిది ఎప్పుడు చూడలేరా నాయనా అనుకుంటాడు.
అన్నకేమో తెలుగు రాదు, నాకేమో ఇందులో సరిపోయింది.
Denting కంప్లీట్ ఓకే.
इसके ऊपर से కలర్ ఆతా.
इसके ऊपर से लप्पो आता, फिर एक और लप्पो आता, फिर उसके ऊपर से कलर आता, फिनिशिंग कलर आता।
భయ్యా చాయ్ లేలో భయ్యా.
మళ్ళీ అయితే వచ్చేసి టిఫిన్లు ఏం తెచ్చుకున్నావు?
ఏంలే, ఫస్ట్ చాయ్ తీసుకో.
తిండి పోతే పెద్ద.
తిండి పోతే ఏం కాదు,
పిల్లలు తిన్నారా?
తిన్నారు.
చూడు ఒకసారి చూడు, మంచిగా అయిందా చూడు డెంటింగ్.
వస్తున్నా,
ఆహా thank you లా చాయ్ తెచ్చినందుకు. చూడు మంచిగా అయిందా చూడు.
కానీ ఈడ కొడుతుంది కొంచెం.
చేస్తాడు. మీదికెళ్ళి అప్పం పెట్టేస్తే అయిపోతుంది అంట. నీ పంది ముఖం దానా.
ఇజ్జత్ తీయకు బాబు, ఫుల్ ఆకలి ఆకలి అవుతుంది.
గీడ పన్నెండు అవుతుంది, గీడ వచ్చి తింటావా?
పొద్దు నుంచి ఏం తినలే.
అబ్బా
మళ్ళీ పైన తినొచ్చు కానీ కారు ఎట్లా చేస్తారేమో అని.
అమ్మో జాగ్రత్తలు.
నువ్వంటే పొద్దున్న లేచి తిన్నావు.
ఏంటిది అది?
ఉప్మా
ఎవరు చేసిర్రు?
నేనే
నిజం చెప్పు, అబద్ధాలు ఆడితే మంచిగా ఉండదు. నిజం చెప్పు.
నేనే చేసిన.
ఎంత అబద్ధాలే. పైన అన్నము కూర టిఫిన్ మొత్తం అమ్మ చేసింది. పొద్దుగా లేచింది, కింది కూరుకొచ్చింది అంతే.
సిగ్గుండాలి, పొద్దున్న నుంచి ఏం చేయలేనా?
అవి చెప్పలేని పనులు అవన్నీ.
ఉప్మా అయితే సూపర్ ఉంది.
మరి మా అమ్మ చేస్తే అట్లా ఉంటుంది.
నేను చేస్తే ఇంత మంచి చెయ్య, నాకు ఉప్మా చేయనికనే రాదు.
ఇప్పుడైతే ఒప్పుకుంది చూసిరా. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది ఈ కారు ఎంత పడ్డది, ఎంత తీసుకున్నారు, అసలు ఎందుకు తీసుకున్నారు, ఏ మోడల్ అనే చాలా మంది అడుగుతున్నారు.
ఏ మోడల్ అని అడిగినారు చాలా మంది. ఏంటంటే విషెస్ చెప్పినారు, మంచిగా అడిగినారు.
పాజిటివ్ గా పెడుతున్నారు కామెంట్ లో.
ఇంకొక కొంతమంది ఏంటంటే మా సెక్యూరిటీ అంటే మా సేఫ్టీ కోసము పీపీఎఫ్ చేయించుకోండి, బెల్ట్ పెట్టుకోండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఎల్ అనే సింబల్ పెట్టుకోండి అని పెట్టినారు.
చాలా మంది పాజిటివ్ గానే పెడుతున్నారు.
కానీ కొంతమంది ఉంటారు కదా, ఏడు ఉండేటోళ్ళు ఆడనే ఉంటారు చూడండి, నెగిటివ్ పీపుల్. వాళ్ళు ఎట్లా అంటే మీరు మిడిల్ క్లాసా అంటే మీరు ఉన్నోళ్ళు అయిపోయారు, మీకేంది కారు కొన్నారు, మీకు మీరు ఏమైనా కష్టపడి కొన్నారా అని మాట్లాడుతారు. కష్టపడి కొనలే రాండి అని పిలిచి మరి ఇచ్చారు మా కారు.
ఏ వాళ్ళ గురించి వదిలేసే కానీ సో ఇంకొక వీడియో చేస్తాం. ఎందుకంటే మా గురించి మా అంటే మేము మా హ్యాపీనెస్ గురించి చాలా మంది ఆలోచించే వాళ్ళు ఉన్నారు, మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు కదా. సో వాళ్ళ కోసం ఏంటంటే అసలు కార్ ఎంత పడ్డది అండ్ ఏ మోడల్ ఎట్లా ఏంది మేము ఎందుకు తీసుకున్నామని ప్రతి ఒక్కటైతే వీడియో చేస్తాం.
सी शीशा चढ़ाना, शीशा शीशा
అంటే అర్థం కాలేదు,
క్యా
शीशा शीशा चढ़ाओ
సరిపోయింది మనకు తెలుగు హిందీ వస్తలేదు అని తెలుగు.
అదంతా ఏందో
चाहिए हाँ
ఆన్ కరో బోల్ రే. అరే సీసర్ సీసర్ బోలే तो समझ नहीं आ रहे जी.
भैया ऐसा कर रहे ना, वो Damage नहीं होता,
नहीं,
ये काई को मारते भाई ये पेपर
ये लप्पम पकड़ने के लिए।
लप्पम पकड़ने के लिए? नहीं, दीवार को लप्पम गिप्पम कैसा रहता है, ऐसे ही रहते कारों को भी।
नहीं नहीं नहीं, वो उसका कारों का अलग रहता
हाँ हाँ नहीं, दीवार को भी बोलते हैं ना लप्पम बोल के,
है।
प्रोसेस सेम रहता ना भैया, प्रोसेस.
दीवार को भी पेपर मारते. प्रोसेस तो सेम है नहीं, दीवार को भी ऐसे करते.
हाँ, दीवार का नहीं रहता, दीवार का अलग रहता, वो पुट्टी रहता दीवार।
हाँ हाँ अलग है।
ఇంకెన్ని కోటింగ్లు పెడతారేమో, ఇది సెకండ్ టైం పెట్టడం. లప్పమే టూ టైమ్స్ పెడుతుంది.
अरे जरा आगे आनी चाहिए नहीं, जरा आनी चाहिए नहीं जरा.
ప్యాచ్ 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 వర్క్ ఎంతైనా patch work.
Second hand car అయిపోయింది ఇది.
సెకండ్ హ్యాండ్ కార్ కాదు, నువ్వు చేసినావు అట్లా.
ఏం లేదు, షోరూంలోకి వెళ్ళి ఎట్లా తెచ్చినా అట్లా చేసిస్తున్నాడు మనోడు. చూసాం
ఎంతైనా లోపటైతే ఉంటది కదా. ఇప్పుడు యాక్సిడెంట్ అవుతుంది ఒకరికి, కుట్లు వేస్తారు, అది మానుతుంది. కానీ యాక్సిడెంట్ కాకుండా ఉండలేదు కదా, అంటే అయినట్టు ఏమో.
ఏం చెప్తున్నావే.
నన్ను మాట్లాడని ఫస్ట్. ఇప్పుడు ఒకరికి యాక్సిడెంట్ అవుతుంది, యాక్సిడెంట్ అయినప్పుడు కుట్లు వేస్తారు, కానీ మానిపోతుంది, మానిపోతుంది కరెక్టే.
మానిపోతుంది మానిపోతుంది మళ్ళా
కానీ ఎప్పటికైనా సరే యాక్సిడెంట్ అయ్యింది అన్నట్టు ఉంటది కదా, ఆ మెమొరీ ఉంటది కదా.
అన్నట్టు ఉంటుంది. కానీ మానిపోయింది కదా, మెమొరీ కదా అది,
అట్లా మెమొరీ అంటే బ్యాడ్ మెమొరీ ఉంటది కదా, అట్లా పెట్టుకో మెమొరీ నీ దగ్గర.
ఏదో ఒకటి మెమొరీయా కాదా? కరాలయా ఎంతసేపు
ఈడుండి ఆర్డర్లు చెయ్యి, ఎన్నిసార్లు తిప్పుతావు పైకి కిందికి,
చూసుకోవాలి కదా మళ్ళీ. ఇక్కడ నీళ్ళు ఎందుకు కావాలి అడుగు ఒకసారి,
ఎందుకు పనికి? క్యూ భయ్యా, భయ్యా క్యూ భయ్యా, అప్పటి నుంచి అడిగేది దమ్ చేస్తున్నాను చెప్తున్నా.
నీకు చెప్పాడు ఆయన.
దోతే అబ్
और इसको रफ करना।
రఫ్ రఫ్ చేయాలంట దాన్ని, షేప్ షేప్కి తీసుకురావాలి.
ఇట్నా పానీ
కరో
ఇక్కడ ఇక్కడ బ్లాక్ వేస్తుండు, ఏం కాదు భయ్యా. బ్లాక్ దాల్ రే, బ్లాక్ దాల్ రేనా కలర్?
हाँ? कलर नहीं है ये लप्पो में ये।
క్యా హై? లప్పమ్మా, లప్పం వైట్ కలర్లో ఉంటది కదా, అబ్బి దాలేనా భయ్యా వైట్ కలర్ కా?
हम्म
అబ్బో ఎంత
ఫైనల్ ఫైనల్ కోటింగ్
फाइनल कोट है, फाइनल कोट।
పాపము అసలు. ఫైనల్ చాలా సేపు నుంచి చేస్తున్నాడు మస్తు.
ఫైనల్ కో
మాకే చూడాలంటేనే బేజారు వస్తుంది, ఆయన అంత కష్టపడుతుండు,
अच्छा कर रहे बोल रहे काम आप तेलुगु में।
మస్తు పేషెన్స్తో చేస్తారు. అదే నేను ఆయన ప్లేస్లో ఉంటాను, అది అబద్ధం చేసి వెళ్ళిపోతా, పక్కకి వెళ్ళిపోతా, కానీ చాలా పేషెన్స్తో చేస్తారు.
भाई आपका Number देते डिस्क्रिप्शन में, किसका रहे तो भी ऐसे अच्छा काम करो आप।
Thank you. మాకైతే చాలా రీజనబుల్ ప్రైస్కే చేస్తుండు.
हाँ, हैदराबाद में किधर भी रहे उधर आके बना के दे सकते।
హైదరాబాద్ में किधर भी रहे तो హోమ్ సర్వీస్ చూసారు కదా, హైదరాబాద్ ఎక్కడ ఉన్నా కూడా denting and painting.
किधर भी रहे।
మళ్ళీ ఇది ప్రమోషన్ అని అనుకోకండి, మేము డబ్బులు పెట్టి చేయించుకుంటున్నాం, కానీ చాలా రీజనబుల్ ప్రైస్కే చేస్తున్నారు. మీరు కూడా రీజనబుల్ ప్రైస్కే చేస్తారు. నేను డిస్కౌంట్ కుచ్ భీ దేనా భయ్యా, డిస్కౌంట్ దేనా
डिस्काउंट देना
नहीं, वीडियो देके बोलते ना, ఆతే
twenty percent,
ఫోన్ కడితే
నా phone.
twenty percent discount रहता,
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారంట. ఆయన తీసుకునేది చాలా తక్కువ తీసుకుంటున్నాడు నాకు తెలిసి బయట కన్నా.
ట్వంటీ పర్సెంట్ का डिस्काउंट रहता।
ఇంకోటి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారంట. చూడండి వర్క్ జెన్యున్గా చెప్తున్నా, మీరు వీడియో చూస్తున్నా మీకు అర్థమవుతుంది కదా. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాడు, ఆ చేస్తూనే ఉన్నాడు.
మూడు గంటలు అయిపోయింది.
చిన్నదే కదా తొందరగా అయిపోతుంది అనుకున్నాం, కానీ ఎంత వర్క్ ఉందో తెలుసు.
అంటే మనం ఇంకోటి చాలా మంది ఏంటంటే ఫాస్ట్లో అయిపోవాలి, తొందరలో అయిపోవాలి అన్నీ చూస్తుంటారు ఈ మధ్యలో. కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తే ఏమవుతుంది అంటే అది కాదు, కొంచెం ఆరాలి, ఆగాలి, చెయ్యాలి అవన్నీ చెప్పిండు అన్నమాట మాకు.
ఫాస్ట్గా చేసింది అది ఎక్కువ రోజులు ఉండదు. కానీ ఇప్పుడు ఇది
సో మనోడు ప్రతి ఒక్క దానికి టైం తీస్తున్నాడు అనమాట. ఇప్పుడు అది వేసింది కదా, దానికి వేసిన అది ఆరిన తర్వాత దాని మీదకి వెళ్ళి ఇంకో కోటింగ్ ఇంకో కోటింగ్ అట్లా టైం తీసుకొని వేస్తేనే అది గట్టిగా ఉంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది అని చెప్పిండు మనోడు.
ఇంకోటి ఏంటంటే సిక్స్ ఇయర్స్ వరకు కూడా చెప్తున్నాడు పోదు అని.
వారంటీ అని.
అప్పటి నుంచి నేను మా ఆయన కుక్కలు లెక్క ఒకటే మొత్తుకున్నాం, ఒకటే మాట్లాడినాం. కానీ మైక్లలో ఇంత కూడా రికార్డ్ కాలేదు, చిన్న ప్రాబ్లం వచ్చిందనమాట. అందుకోసమే మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంతసేపు ఒక దగ్గర ఉండి చేసిండు కదా, అంత కంప్లీట్ అయిపోయింది. కానీ ఇప్పుడు లాస్ట్ పెయింటింగ్ వేయాలన్నమాట. ఆ పెయింటింగ్ స్ప్రే చేస్తారు కదా, మొత్తం కింద పడిపోతుంది. ఆడ తక్కువ స్పేస్ ఉంది కాబట్టి కార్ రివర్స్ తీసుకొని మళ్ళీ బయట పెట్టి బయట చేద్దాంలే అన్నట్టు కార్ అయితే బయటకైతే అయితే తీసుకొచ్చిండు. చిన్న బాధ ఏంటంటే ఎంత కొత్త కారు కదా, చిన్న Damage అయిందని బాధ ఉండే. ఇంకోటి ఏంటంటే డౌట్ అనమాట, షోరూమ్లో ఇవ్వాలా బయట చేయించుకోవాలని. చిన్నదే కదా అని బయట చేయించుకున్నాం. ఫస్ట్ ఏంటంటే ఎట్లయితుందో ఎట్లయితుందో బయట వాళ్ళతో చేయించుకుంటున్నాం కదా, మంచిగా చేస్తారో లేదో అని భయం భయంతోనే ఉన్నాం. అందుకోసమే మేము అసలు పైకి కూడా పోలేము. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కిందికి వస్తే అది అయ్యే వరకు కిందనే ఉన్నాము. అది అయిపోయే వరకు మాకు ఫోర్ ఓ క్లాక్ అయింది నియర్ బై. ఇంకా అప్పటి వరకు లాస్ట్ అవుట్పుట్ వచ్చే వరకు కొంచెం భయం ఉండే, కానీ మొత్తం భయ అయితే చేంజ్ చేసేసిండు అనమాట. సేమ్ షోరూంలోకి నుంచి బండి తెస్తే ఎట్లుండే అట్లనే ఉంది. కానీ ఎంతైనా సరే ప్యాచ్ వర్క్ ప్యాచ్ వర్కే కదా అని అంటే అనిపిస్తుంది. మేము చేసింది కరెక్ట్ కాదో కింద అయితే కామెంట్ చేయండి. అంటే షోరూంలో ఇచ్చేది ఉండేనా అనిపించిందా మీకు, అది కూడా తెలిసి కింద అయితే కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా మొత్తం అంత కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం పేషెన్స్తోని మనదే కారు అన్నట్టు చేసిండు భయ్య అయితే. ఇంకా కొంచెం డిఫరెన్స్ ఉండే, మరీ డిఫరెన్స్ అయితే ఎక్కువ లేకుండే, కానీ ఆ ఇంచుమించు షోరూమ్ నుంచి కారు చేస్తే ఎట్లుంటుందో అట్లనే ఉంది. ఇంకా రెండు మూడు కోటింగ్లు కలర్ అయితే వేసేసిండు అనమాట. అయినా సరే మా ఆయన కొంచెం డిసప్పాయింటే ఉన్నాడు. ఏం కాదు బాబు మంచిగానే ఉంది, కొంచెం ఎండిన తర్వాత ఇంకా బాగా అవుతుంది అని చెప్పిండు. నేనేమనుకున్నా అంటే ఒకేసారి కలర్ వేస్తారులే అయిపోయింది అనుకున్నా, కానీ కాదంట, కలర్ వేస్తూనే ఉన్నారు. అప్పటికి మేము ఎండకు నించలేకపోతున్నాం, ఎందుకంటే పొద్దున్నుంచి ఏం తినలేదు. నేను ఉప్మా కూడా తెచ్చుకొని కొంచెం తిన్నాను, అది ఎటు పక్కన పోలేదు. అప్పటికి ఫుల్ ఆకలి అవుతుంది, ఫోర్ అవుతుంది కదా, ఇంకెప్పుడెప్పుడు అవుతుందా అని నాకే ఉంది. కానీ ఆయన చాలా పేషెన్స్తో చేసినారు, మనదే వర్క్ అన్నట్టు. మీకు కూడా ఎవరికైనా డెంటింగ్ పెయింటింగ్ కావాలంటే యూట్యూబ్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లైక్ లింక్ అంటున్నా, కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. వర్క్ అయితే జెన్యున్గా చెప్తున్నాను, చాలా బాగా చేసినారు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ తీసుకున్నారు, మంచిగా అనిపించింది నాకైతే వర్క్, పేషెన్స్తో చేసినారు కాబట్టి. ఇంకా ఫైనల్లీ అవుట్పుట్ అయితే ఇట్లా వచ్చింది. కొంచెం బాధ అయితే తీరింది. అంటే నెక్స్ట్ డేనే ఇట్లా అయ్యింది మాకు, అదే ఉండే మొన్నటి దాకా. అబ్బా ఎప్పుడైపోతుందా ఎవరైనా చూస్తే కూడా గలీజ్గా అనిపిస్తుంది అనిపించింది. కానీ ఇప్పుడైతే కొంచెం ఆ ఫియర్ పోయింది, ఆ భయం పోయింది. ఇప్పుడు మా ఆయనకి డ్రైవింగ్ కూడా మంచిగా వస్తుంది అనమాట, ఎందుకంటే బాగా బయట తిరుగుతున్నాం కదా అప్పుడప్పుడు. ఇంకొంచెం పర్ఫెక్ట్ అవ్వాలి. చాలా మంది సజెషన్స్ ఇచ్చినందుకు thank you so much. Video ఎట్లుందో కింద అయితే కామెంట్ చేయండి.